Welcome to Sivababu Vaggi YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఆర్థిక యుద్ధం. ఆర్థిక యుద్ధం అంటే ఏం లేదు, ఒకప్పుడు యుద్ధాలు మామూలుగా డైరెక్ట్గా బాంబులతోనో, రైఫిల్స్తోనో, లేకపోతే అటాక్స్తోనో ఇట్లా జరిగే యుద్ధాలు. కానీ కాలక్రమేణా కాలం మారుతున్న కొద్దీ, టెక్నాలజీ వినియోగంలోకి వస్తున్న కొద్దీ యుద్ధాలు జరిగే తీరు అనేది మారిపోయింది. వివరాల్లోకి వెళ్తే, పాతకాలంలో యుద్ధాలంటే ఏం లేదు, ఏదైనా ఒక విషయంలో కాన్ఫ్లిక్ట్ జరిగినప్పుడు, రెండు దేశాల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు డైరెక్ట్గా యుద్ధం జరిగేది. బాంబులతోనో లేకపోతే వాళ్ళ సరిహద్దుల్లోనో పోరాడేవాళ్ళు, లేదంటేనే అంతర్జాతీయంగా ఆ దూషణలకు దిగేవాళ్ళు, ఇలా జరిగేవి. కానీ కాలం మారింది కాబట్టి ఇప్పుడు పద్ధతులు కూడా మారినాయి. సరే, ఇప్పుడు విషయంలోకి వెళ్తే, అమెరికాలో ఎప్పుడైతే ట్రంప్ అధ్యక్షుడయ్యారో అప్పటి నుంచి అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక స్లోగన్ తీసుకున్నారు. అంతేకాకుండా అమెరికా ఆర్థికంగా బలపడాలని, అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చింది కదా, దీన్ని అన్నిటిని మార్చాలని రకరకాల విధానాలతో ఆయన ముందుకెళ్తున్నారు. అంతేకాకుండా అమెరికాలో ఉన్నటువంటి వలసదారులందరినీ వారి వారి దేశాలకు పంపించేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్థిక యుద్ధం అని ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది అంటే, అమెరికానే ఒకప్పుడు తన బలం కోసం, తన పరపతి కోసం అనేక దేశాలకి సాయం చేసేది. పరపతి అంటే ప్రపంచంలో అమెరికానే గ్రేట్ కాబట్టి మేమే మిగతా దేశాలకు సాయం చేస్తాము మేమే అని రకరకాలుగా చేసేది. అంతేకాకుండా పన్నుల విధానాలను కూడా సౌలభ్యంగా ఇచ్చేది. మరీ ముఖ్యంగా అమెరికాలో ఎగుమతులు అనేవి ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే అక్కడ ప్రొడక్షన్ కానీ అక్కడ జరిగే మల్టీనేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా అక్కడ ఉండేవి. అందుకని ప్రతి దేశం కూడా ఎక్కువ ఎగుమతులు చేసేది అమెరికానే కాబట్టి ప్రతి దేశం కూడా అమెరికాతో అనుకూలంగానే ఉండేవి. అనుకూలంగా లేకపోతే వార్స్ జరిగాయి. సరే, ఇప్పుడు ఏమైంది, ట్రంప్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వచ్చిన తర్వాత ఏమైంది, ఆర్థికంగా అమెరికాని మళ్ళీ పుంజుకునేలాగా చేయాలని ప్రపంచ దేశాలకు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాలను నిలిపివేశారు. రెండోది, అమెరికాలో అమెరికా గవర్నమెంట్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఆయన క్యాష్ చేసుకున్నారు. ఏదైతే మిగతా దేశాలకు డబ్బులు పంచుతున్నారు, మిగతా దేశాలను బలపరుస్తున్నారు, అమెరికా ఆర్థికంగా ద్రవ్యోల్బణం అని, లేకపోతే అమెరికాలో ఉండే పౌరులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనే ఒక పాయింట్ని తీసుకొని ఆయన ముందుకు వెళ్ళారు. అదేవిధంగా అమెరికాలో ఉండేటువంటి పౌరులకి ట్యాక్స్ రిలీఫ్ ఇస్తాము, అదేవిధంగా ఎగుమతులు ఎక్కువ ఎలాగూ జరుగుతాయి కాబట్టి ప్రపంచం ఖచ్చితంగా అమెరికా మీద ఆధారపడుతుంది కాబట్టి ప్రపంచ దేశాల మీద టారిఫ్లు పెంచి ఆ విధంగా ఆర్థికంగా బలపడదాం అనేది ట్రంప్ యొక్క ఆలోచన. అనుకున్నదే తడవుగా అన్నిటి మీద టారిఫ్లు పెంచేశాడు. అంతేకాకుండా యుఎస్ ఎయిడ్ అంటే యునైటెడ్ స్టేట్స్ అర్బన్ డెవలప్మెంట్ అని ఏదో ఒక సంస్థ ఉంది, యుఎస్ఎయిడే దాని పేరు. అయితే ఆ సంస్థను నెలకొల్పింది జాన్ ఎఫ్ కెనడీ అని ఆయన. ఆయన ఏం లేదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొన్ని దేశాలకి సాయం చేయాలి అని అమెరికా ఏర్పరిచినటువంటి ఒక సంస్థ. అది ఇంటర్నేషనల్గా సహాయ సహకారాలను అందిస్తుంది. అంతేకాకుండా వేరే దేశాలు ఏదైనా యుద్ధాల్లో మునిగిపోయినప్పుడు ఆ దేశాల్లో ఉండే ప్రజలకి ఎంతో కొంత సాయం చేస్తుంది. ప్రపంచ దేశాలు డెవలప్ అవ్వటానికి వాటికి ఆర్థిక నిధులను చేకూరుస్తుంది. ఇలాగ రకరకాల యాక్టివిటీస్ చేస్తుంది. అంటే ఏం లేదు, మిగతా దేశాలకి ఎదగటానికి ఎంతో కొంత సాయం చేస్తుంది అన్నమాట. దీనివల్ల ఏంటంటే దీనివల్ల అమెరికాకి ఉపయోగం లేదు, ఎక్కువ ఖర్చు అవుతుంది. అంతేకాకుండా మనకి ఆర్థికంగా కూడా నష్టం. దీనికి నిధులు కనుక నిలిపివేస్తే అమెరికా ఎంతో కొంత 0.1% ఎంత 1% ఉన్నిద్దంట అమెరికా దానికోసం స్పెండ్ చేస్తున్న మనీ అనేది. అందుకని ఏం చేశారంటే ఎప్పుడైతే ట్రంప్ అధికారంలోకి వచ్చి రాగానే యుఎస్ ఎయిడ్ ఆ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని సెలవులు ఇచ్చి పంపించేశారు. తర్వాత పూర్తిగా కూడా తీసేస్తారనేది అంచనా. వాటికి ఆర్థికంగా నిధులు కూడా నిలిపివేస్తున్నామని దానికి సంబంధించి సలహాదారుగా ఎలాన్ మస్క్ని పెట్టారు. ఆయన కూడా అదే విధంగా తెలియజేశారు. అంతేకాకుండా దీని మీద రష్యా, చైనా లాంటి దేశాలు ఎంతో వ్యతిరేకతగా ఉండటం వలన ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఏం లేదు, యుఎస్ ఎయిడ్ అనేది ప్రపంచ దేశాలకి సాయం అందిస్తుంది త్రూ అమెరికా. దానివల్ల ఏమవుతుందంటే అమెరికా యొక్క పేరు మారుమోగిపోతుంది కదా. దీనికి చైనా, రష్యా అనేది వ్యతిరేకం. సరే, ఇప్పుడు ఆయన చేస్తున్న ఆర్థిక యుద్ధం అనేది ఏంటిది అనేది చెప్పుకోవాల్సి వస్తే, ఆర్థిక యుద్ధం అంటే ఏం లేదు, బీట్ కాయిన్కి వ్యతిరేకంగా వేరే కాయిన్ వేరే దేశాలు తీసుకొచ్చి అమెరికాని తగ్గించాలని ప్రయత్నం చేశారు. దీనికి మరీ ఎక్కువగా మండిపడినటువంటి ట్రంప్ ఏం చేశారంటే అట్లాంటి పనులు కనుక చేస్తే టారిఫ్లు పెంచుతామన్నారు. ఎప్పుడైతే మిగతా దేశాలు వెనక్కి తగ్గాయో ఈయన ఎప్పటికైనా ఈ ముప్పు ఉండిద్దని ప్రపంచ దేశాలన్నింటినీ అదుపు చేయాలన్న ఉద్దేశంతో ఏం చేశారంటే టారిఫ్లు ఒకేసారి పెంచకుండా వ్యతిరేక దేశాలకి ముందు, మిత్ర సభ్య దేశాలైన వాటింటికి తర్వాత వడ్డించాలని కూర్చున్నారు. అయితే చెప్పినట్టుగానే mexicoకి, అటువైపు ఉన్న canadaకి, ఏ అయితే పక్కనున్న దేశాలకి కొన్ని వస్తువుల మీద 25% పన్ను విధించారు. ఏదైతే దిగుమతి చేసుకునేది అమెరికా ఆ దేశాల నుంచి కొన్ని వస్తువుల మీద 15% పన్ను పెంచారు, ఇంకొన్ని వస్తువుల మీద 10% పెంచారు. అంతేకాకుండా ఒకేసారి ఇంటర్నేషనల్గా ఏమైందంటే ఎప్పటికైనా డాలర్కి వ్యతిరేకంగా వేరే ఒక కాయిన్ తీసుకొస్తారు అనుకున్న దేశాల మీద కూడా పన్నులు పెంచేశారు. అంతేకాకుండా దానికి ప్రధాన పోటీదారులైన రెండు దేశాలైనటువంటి చైనా, రష్యా ఉన్నాయి కదా, చైనా నుంచి వచ్చే వాటి మీద ఏ అయితే అమెరికా దిగుమతి చేసుకుంటుందో చైనా నుంచి ఆ వస్తువుల మీద వచ్చేసరికి రెండు స్లాబులుగా, అంటే కొన్ని వస్తువుల మీద 15%, కొన్ని వస్తువుల మీద కొన్ని ఎగుమతులు, కొన్ని దిగుమతుల మీద 10% పన్నులు పెంచేశారు. ఆ పన్నులు పెంచడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పటిదాకా వేరే దేశాలతో జరుగుతున్నటువంటి వ్యాపారాల్లో అమెరికా దిగుమతి చేసుకుంటుంది కదా, వాటిలో పన్నులు పెంచడం వలన ఏమవుతుంది అంటే ఇప్పుడు దాకా బిలియన్లో జరిగేటువంటి వ్యాపారం అనేది అంతా కూడాను ట్రిలియన్స్లోకి వెళ్తుంది. అండ్ ట్రిలియన్ అంటే తెలుసు మనకు, 1,00,000 కోట్లు. అంటే ఇప్పుడు ఎట్లాగూ అమెరికాలో పన్నులు వసూలు చేసి వచ్చేటువంటి ఆదాయం కన్నా కూడా ప్రపంచం మీద పన్నులు పెంచడం వలన దానికి డబల్ ఆదాయం వస్తుందన్నమాట. డబల్ కన్నా ఎక్కువనే రావచ్చు. అందులోనూ ప్రపంచంలో ఉండే డబ్బు కూడా ఎక్కువ శాతం వ్యాపారాలు జరిపేటప్పుడు ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా డాలర్ మార్కంగానే జరుగుతాయి. కాబట్టి అమెరికా యొక్క వ్యాపారాలు, స్టాక్ మార్కెట్లు, వివిధ వాణిజ్య సంస్థలన్నీ కూడా బలపడే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈయన టారిఫ్లు పెంచుతాము అని చెప్పడం జరిగిందో అప్పుడు mexico, canada, అంతేకాకుండా మన ఇండియా, china దేశాల యొక్క స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. ఎందుకంటే డాలర్ బలపడుతుంది, రూపీ, చైనాకు సంబంధించినటువంటి కరెన్సీ, mexico కరెన్సీ, canada కరెన్సీలు స్వల్పంగా కాదు కొద్దిగా బాగానే నష్టపోయాయి. ఎప్పుడైతే టారిఫ్లు పెంచారు అనే విషయం తెలిసిందో మన ఇండియాకు సంబంధించినటువంటి వస్తువులు కూడా టారిఫ్లు పెంచడం వలన ఏమైందంటే జీవితకాల కనిష్టానికి రూపాయి విలువ పడిపోయింది. స్వతంత్రం వచ్చినప్పుడు ఒక అమెరికన్ డాలర్కి ఒక రూపాయికి వ్యత్యాసం అనేది చాలా తక్కువ ఉండేది, 1.5 లేకపోతే 2నో ఉండేది. అలాంటిది ఇప్పుడు ఒక డాలర్కి 87 రూపాయల కనిష్ట స్థాయికి రూపాయి విలువ పడిపోయింది. ఎందుకంటే వ్యాపారం పూర్తి స్థాయిలో బాగా ఒడిదుడుకులకు లోనవుతుంది. ఎందుకంటే 10% పన్ను అంటే లక్షల్లో కోట్లల్లో పన్ను కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏవైతే వస్తువులు ఉంటాయో ఇక్కడి నుంచి అమెరికాకి ఎగుమతులు చేసేవి, ఆ ఎగుమతులు కూడా పంపించడం అనేది కష్టం అవుతుంది. పంపించే వాళ్ళకే చేతులకి డబ్బులు ఎక్కువ పడతాయి. అక్కడ దిగుమతి చేసుకునే వాళ్ళకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం పంపించే ఎగుమతులు మామూలుగా ఆహార సదుపాయాలు లేకపోతే ఇక్కడ దొరికే ఎక్విప్మెంట్ పంపిస్తాం. కానీ అమెరికా ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ econamy మీద బేస్ అయి ఉంది. అంతేకాకుండా అక్కడ రక్షణ రంగ సంస్థల్లో జరిగేటువంటి ఉత్పత్తులు అయితేనేమి వాళ్ళు బల్క్ లెవెల్లో పండిస్తుంటారు పంటలు కూడా. వాళ్ళకి వ్యాపారాలు కానీ ఏవైనా కానీ పెద్ద మొత్తంలో జరుగుతూ ఉంటాయి. మన అవన్నీ కమతాల్లో వ్యవసాయం జరుగుతుంటే వాళ్ళకి వేల ఎకరాల్లో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రపంచంలో అతిపెద్ద ఉత్పత్తిదారు అమెరికా. ఎందుకంటే ఒక రంగంలో కాదు, అనేక రంగాల్లో ఉత్పత్తుల్లో ఎప్పుడైతే వీళ్ళు టారిఫ్లు china మీద పెంచారో china కూడా ప్రతికూలంగా స్పందించి ఏం చేసిందంటే, china ఫస్ట్ విషయం వచ్చేసరికి బొగ్గు అలాగే రెండు రకాలటువంటి ఇంధనాల మీద టారిఫ్లు పెంచేసింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునేవి ఒక దాంట్లో వచ్చేసరికి 15%, ఇంకో దాంట్లో వచ్చేసరికి 10% పెంచింది. అంతేకాకుండా లోహాలు ఉంటాయి కదా, టంగ్స్టను, అల్యూమినియము, లేకపోతే ఏవైతే డిజిటల్ ఎక్విప్మెంట్ ఉంటుందో ఆ లోహాలు, ఖనిజాలు ఉంటాయి కదా, మన ఖనిజాల పట్టిక ఒకటి ఉంటుంది, వాటిలో రకరకాల ఖనిజాలు ఉంటాయి కదా, అలాంటి ఖనిజాలు ఏ అయితే అమెరికా నుంచి చైనాకు దిగుమతి చేసుకుంటారో వాటి మీద 15% దాకా పన్ను పెంచారు. రకరకాల వస్తువులు ఉంటాయి కదా, ఫర్నిచర్ అట్లాంటి వాటివి. అంతేకాకుండా రక్షణ రంగాల్లో వాడేటువంటి చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, వాటి మీద 10% పన్ను పెంచింది చైనా. అంతేకాకుండా అమెరికా యొక్క ఆర్థిక బలం, అదే కాకుండా సాంకేతిక బలం ఏంది, గూగుల్ కదా. ఆ గూగుల్ అనేది చైనాలో కూడా ఎంతో కొంత పనిచేస్తూ ఉంటుంది కదా. గూగుల్ అనేది ఆర్థిక అవకతవకలు పాల్పడుతుందని, అంతేకాకుండా సేవ అనే పేరు చెప్పేసి లేకపోతే ఎక్కువ రకరకాల విద్య అనేటువంటి కార్యక్రమాలు చేపట్టి వాటిల్లో రూల్స్ ఫాలో అవ్వకుండా డబ్బుని ఎగ్గొడుతుందని, అంతేకాకుండా పర్టిక్యులర్ రూల్స్ అనేవి వాటికి అమెరికాకు అనుకూలంగా ఉన్నాయి, సమాచార దోపిడీ చేస్తుంది, ఇలాంటి రకరకాల అలిగేషన్స్ పెట్టేసి గూగుల్ మీద ఆర్థికంగా ఇబ్బంది పడే విధంగా చైనా చర్యలు తీసుకుంటుంది. అంతేకాకుండా అమెరికా నుంచి ఏ చిన్న వస్తువు చైనాకి దిగుమతి అయినా వాటి ధరల్ని అమాంతం పెంచే విధంగా టారిఫ్లు పెంచేసింది. అంతేకాకుండా సైనిక, ఆర్థిక, రక్షణ చర్యలు ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా అమెరికాకి అతిపెద్ద పోటీదారు ఎవరంటే చైనానే. చైనా ఏం చేసిందంటే ఈ ఆర్థిక యుద్ధాన్ని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళింది. ఎందుకంటే అమెరికా ఏం చేయాలనుకుందంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాపారం జరిగే దాంట్లో ఆర్థికంగా దోపిడీ చేయాలని కూర్చుంది. అంతేకాకుండా ఇలాగా ఎప్పుడైతే పెంచడం వలన తనకు ఎదురు పోటీ ఉండకుండా ఆ పోటీని సగానికి పైగా తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక హెచ్చరికగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే వ్యాపారం అనేది మస్ట్ అండ్ should. ఈ కాలంలో ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ కానీ లేకపోతే ఏదైనా అవసరాలు అనేవి పెరిగిపోయాయి. మనం డిజిటల్ ఇది అనేది డిజిటల్ యుగం కాబట్టి ట్రంప్ కూడా ఆర్థికంగా గనక ఒక దేశాన్ని వెనక్కి నెడితే, వ్యాపార పరంగా గనక టారిఫ్లు పెంచితే ఖచ్చితంగా చచ్చినట్టు ఆ దేశాలే దిగి వస్తాయి అనేది ఆయన ఒక ఆలోచన. అంతేకాకుండా ఈ టారిఫ్ పెంచడం వల్ల ఆర్థికంగా బలపడవచ్చు. అంతేకాకుండా ద్రవ్యోల్బణం అనేది అమెరికాలో తగ్గించవచ్చు. అమెరికన్ బ్యాంకుల్లో ఇట్లా టారిఫ్లు పెంచడం వలన, ఇలా చేయటం వలన అమెరికన్ బ్యాంకులు బలపడతాయి. అమెరికన్ ప్రజలు కూడా వాళ్ళకి ట్యాక్స్ రిలీఫ్ ఇస్తే వాళ్ళ దగ్గర అమౌంట్ పెరిగి అమెరికాలోనే స్పెండ్ చేసే అవకాశం ఉంది. ఆయన ఏం చేస్తున్నాడంటే అమెరికాని ఏకీకృతం చేస్తున్నాడు. అంటే అమెరికాలో సంపాదించేటువంటి సంపద అమెరికాలోనే ఉండాలి, అంటే దానాలు ధర్మాలు చేయకూడదని యునైటెడ్ నేషన్స్లో పారిస్ ఒప్పందం నుంచి బయటకు వచ్చారు. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుండి బయటకు వచ్చారు. ఎందుకంటే ఆ రెండు సంస్థలకి వీళ్ళు అధికంగా విరాళాలు ఇస్తున్నారు. ఆ విరాళాలన్నీ అమెరికాలోనే ఖర్చు పెట్టుకోవచ్చు, లేకపోతే అమెరికా రక్షణ రంగానికి ఖర్చు పెట్టుకోవచ్చు, లేకపోతే అమెరికా డెవలప్మెంట్ ఖర్చు పెట్టుకోవచ్చు.
మేక్ అమెరికా ఫస్ట్ అనే నినాదం ఇచ్చారు. అంటే అమెరికా ఏదైతే వాటి అవసరాల కోసం కానీ, లేకపోతే వాటి రక్షణ చర్యల కోసం కానీ, లేకపోతే ప్రపంచ దేశాలకు సాయం కానీ చేస్తా ఇట్లా పరపతిని పెంచుకుంటుంది కదా, అక్కడ పెట్టే వేస్టేజ్ అన్నిటిని తగ్గించాలనేది ట్రంప్ నిర్ణయం. ఈ ఆర్థిక యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళింది చైనా. చైనానే కాదు, ఈ స్టాక్ మార్కెట్లు ప్రపంచవ్యాప్తంగా కుప్పకూలయ్యి తర్వాత అమెరికాకి ఏ ఏ దేశాలు అయితే వ్యతిరేకంగా ఉంటాయో వాటి మీద కూడా టారిఫ్లు పెంచుతామని ఆయన ముందే కూర్చున్నారు. ఏం లేదు, ఆయన అమెరికా ఏ ఏ దేశాల మీద డబ్బు ఖర్చు పెడుతుందో ఆ డబ్బు మొత్తాన్ని ఆపేశారు. ఆఫ్ఘనిస్తాన్, ఈజిప్ట్ లాంటి చిన్న చిన్న దేశాలకి ఆర్థిక సాయాన్ని కొనసాగిస్తున్నారు. కానీ మిగతా అన్ని దేశాలకి, మిగతా సేవా సంస్థలకి అన్నిటికీ డబ్బుల్ని ఆపేశారు. మరీ ముఖ్యంగా ట్రంప్ డబ్బులు దండుకునే పనిలో ఉన్నారనేది సుస్పష్టంగా కనపడుతుంది. చైనా కూడా దూకుడుగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే చైనా కూడా డూప్లికేట్ అయినా ఏదో ఒకటి టెక్ సంస్థలు చైనాలో కూడా ఉన్నాయి కాబట్టి ఈ రెండు దేశాల మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది ప్రపంచ దేశాల మీద, ప్రపంచ ఉత్పత్తి మీద, ప్రపంచ వ్యాపారం మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఈరోజు శివబాబు టాక్స్.